పవన్ కళ్యాణ్ కొడుకుని రోజా అన్న మాటలకు రోజాపై మీడియా ముందు సంచలన వ్యాఖ్యలు చేశారట మాస్ మహారాజా రవితేజ. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ఇప్పుడు ఈ యొక్క వార్త మాత్రం నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అసలు విషయానికి వస్తే తల్లి అనే పదానికి కలంకం తెచ్చేలా వివరించారట వైసీపీ నేత మాజీ మంత్రి ఆర్కే రోజా. రాజకీయ విమర్శల్లో భాగంగా ఒంటి మీద సోయి లేకుండా నోరు పారేసుకోవడం రోజాకు వెన్నతో పెట్టిన విద్య. ఇక తాజాగా తిరుపతిలో వైసీపీ నిర్వహించిన ఓ ఆందోళన కార్యక్రమంలో రోజా మతి స్థిమితం కోల్పోయినట్లు వివరించారు. తాను ఓ తల్లి అయ్యి ఉండి ఇంకో తల్లి ఆవేదనను ఎగతాళి చేశారు రోజా. పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజోవా తన కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదం నుంచి కోలుకున్న తర్వాత తిరుమలకు వచ్చి తలనీలాలు సమర్పించుకున్న సంగతి తెలిసిందే. కొడుకు ప్రాణాపాయానికి గురైన తర్వాత తల్లిదండ్రులుగా పవన్ కళ్యాణ్ అన్నా లెజోవా ఎంతలా కుంగిపోయి ఉంటారో విషయం రోజాకు తెలియదా? ఆమె కూడా ఇద్దరు పిల్లలకు తల్లే కదా. వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటూ ఏమవుతుందో అంటూ ఇలా కామెంట్ చేయడం సరైనది కాదు. ఇక చంద్రబాబుకు బాగా తెలుసు, పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్యనే తెలిసింది అంటూ మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో గాయపడడం రోజా ఎగతాళి చేశారు. ఇక ఆ యొక్క వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే అభం శుభం తెలియని మార్కు శంకర్పై ఇలా రోజా చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియా వార్తల్లో అటు రాజకీయ పరిణామంలో దుమారం రేపుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే రోజా చేసిన ఈ యొక్క వ్యాఖ్యలపై ఇటు జనసేన నాయకులతో పాటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా రోజాపై విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా మాస్ మహారాజా రవితేజ చేసిన వ్యాఖ్యలు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. రోజా గారు రాజకీయంలో ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకోవడం సరే, సర్వసాధారణమే. అలా అని ఇలా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను, చిన్నపిల్లలను ఇలా రోడ్డుపైకి ఈడ్చి మాట్లాడడం సరైనది కాదు. అందులోనూ మార్క్ శంకర్ ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డా బయటపడ్డందుకు మనందరం సంతోషించాలి. అలాగే ఆ కుటుంబానికి ధైర్యం చెప్పాలి. అలా అని కాకుండా మీరు ఇలా విమర్శలు చేయడం సరైనది కాదు. ఇకనైనా ఇలాంటివి మానుకుంటే బాగుంటుంది అంటూ మాస్ మహారాజా రవితేజ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.